All my dear masters, For You మీ కోసం ఛానల్కు స్వాగతం, సుస్వాగతం. ముందుగా మన గురువు గారైన శ్రీ బ్రహ్మర్షి పితామహ పత్రీజీ గారికి మన గురుమాతకు నా ఆత్మ ప్రణామాలు మాస్టర్స్. ఓకే మాస్టర్స్, గౌతమ బుద్ధుడి గురించి మరెన్నో విషయాలు మన గురువు గారైన శ్రీ బ్రహ్మర్షి పితామహ పత్రీజీ గారి ద్వారా విందాం మాస్టర్స్. ఓకే సార్, గౌతమ బుద్ధుడి గారి గురించి ఎన్నో విషయాలు మీ యొక్క మాటల్లో సార్.
బుద్ధుడు ఆయన పుట్టినప్పుడే ఆయన జాతకం చూసి చెప్పారు, మహాసామ్రాట్ అయినా అవుతాడు, లేకపోతే మహా యోగేశ్వరుడైనా అవుతాడని చెప్పేసి. ఆయన అప్పటికే రాజు, రాజకుమారుడు. మామూలుగా ప్రతి రాజుకి ఉండే కోరికే అది. చిన్న రాజ్యం నుంచి పెద్ద రాజ్యము, పెద్ద రాజ్యం నుంచి భూమండలం అంతా కూడాను తాను ఏకైక రాజు కావాలని చెప్పేసి. కనుక అలాంటి వాడైనా అవుతాడు, లేకపోతే మహాయోగేశ్వరుడైనా అవుతాడు, నిజానికి యోగేశ్వరుడే అవుతాడు అని చెప్పేసి వాళ్ళు జాతకం చెప్పారు. బుద్ధుడు పుట్టకముందే ఆయన చూడటానికి అసీత మహర్షి ఆ వార్త తీసుకుని శుద్ధోదన దగ్గరికి వచ్చాడు. ఏడుస్తూ ఉన్నాడు. నేను అతన్ని చూడలేనే, అతను జ్ఞాని కాకముందే నేను చనిపోతానే అని చెప్పేసి ఏడ్చాడనమాట. ఎందుకంటే అంతటి గొప్ప జ్ఞాని, అంతటి గొప్ప యుగ పురుషుడు, పూర్ణ పురుషుడు భూమండలంలో మరొకడు మళ్ళీ పుట్టడు, అంతకుముందు ఎప్పుడూ పుట్టలేడు. కనుక ఆ యొక్క అత్యద్భుతమైన సంఘటన నేను చూడలేను అని చెప్పేసి ఆ అసీత మహర్షి ఆ శుద్ధోదనుడి దగ్గర భోరున ఏడ్చాడు. అంతే. అదేవిధంగా మరి గౌతమ బుద్ధుడు ఎక్కడ పుట్టాలో పుట్టి, ఎక్కడ పెరగాలో పెరిగి, తన జీవితంలో ఏం సాధించాలో అది సాధించి, తను ఎలా అందరికీ బోధించాలో అలా బోధించి, ఎలా చావాలో అలా చచ్చి, ఎలాంటి పేరు ఈ భూమండలానికి తన ప్రసాదంగా ఇవ్వాలో, ఎలాంటి జ్ఞానాన్ని ఈ భూమండలానికి శాశ్వతంగా ఎలా ఇవ్వాలో అలా ఇచ్చి మరీ ఆయన తెరమరుగు అయ్యాడు.
Thank you sir, thank you, thank you, thank you sir.